హాయ్ అండి, welcome back. చూస్తున్నారు కదా, చిట్టి ముత్యాల ఫ్రై పీస్ బిర్యాని చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. దాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఏంటనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, 6-7 లవంగాలు, 4-5 యాలకులు, 2 స్టార్ అనైస్లు, 2-3 మరాఠీ మొగ్గలు, జాపత్రి కొద్దిగా, స్టోన్ ఫ్లవర్ అంటారండి, బండ పువ్వు అంటారు కొద్దిగా, 2-3 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకోవాలండి. అందులోంచి 2 టేబుల్ స్పూన్లు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి, సెపరేట్ చేసుకోవాలి. అది రైస్ని కుక్ చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చండి. మిగిలిన దాంట్లోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకుని దాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూసారు కదా, అది చికెన్ ఫ్రైకి యూస్ చేస్తాను, ఇదేమో రైస్ కుక్ చేయడానికి యూస్ చేస్తానండి. సో అదే మిక్సీ జార్లో 6-7 పచ్చిమిర్చి, గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ అర కేజీ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నానండి. 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట దాకా నానబెట్టుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. నేను కడిగి శుభ్రం చేసుకున్న ఒక 850 గ్రామ్స్ దాకా చికెన్ తీసుకున్నానండి కుక్కర్లోకి. అలా పెద్ద పీసుల కింద, మీకు కావాలంటే చిన్న పీసులు కూడా తీసుకోవచ్చు. సో అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్ మీద 2 అంటే రెండే విజిల్లు వేయించుకోవాలండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది చికెను. విజిల్ వచ్చేసాక 2 విజిల్స్ స్టవ్ ఆఫ్ చేసుకుని మూత తీసుకుని చూస్తే చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ వాటర్ నుంచి చికెన్ సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ కావాలండి, నేను రైస్ని కుక్ చేసుకోవడానికి ఆ వాటర్ని యూజ్ చేస్తాను. చూసారు కదా, చికెన్ సెపరేట్ చేసాను, వాటర్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి ఒకటి.
ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి, ఒక 4-5 దాకా పచ్చిమిర్చిని యాడ్ చేశాను. సో పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నాం కదండి చికెన్ని, అది యాడ్ చేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. చూసారుగా, అలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకున్నాను. మీకు ఎక్స్ట్రా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా స్టేజ్లోనే మనం ఇందాక చికెన్ ఫ్రైకి మసాలా చెప్పాను కదండి, ఆ మసాలాని యాడ్ చేసేసుకోవాలి. మసాలా యాడ్ చేసేసి 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆయిల్లో బాగా ముక్కకు పట్టాలి మసాలా అంతా. సో చూసారు కదా, ఈ విధంగా చికెన్ పీస్కి మసాలా అయితే పట్టేసింది. చివరిగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి కలిపేసుకుంటే మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ కుక్ చేసుకుందాం. బిర్యానీ గిన్నె పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకున్నాను, ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చిటపట్ల ఆడే వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయ ముక్కలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి యాడ్ చేసాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులోకి ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా చేసి యాడ్ చేశాను. టమాటా కూడా కొద్దిగా మెత్తబడ్డాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. అలాగే మిక్సీ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. అలాగే బిర్యానీ మసాలా అన్నాను కదండి రైస్కి, ఆ మసాలా కూడా యాడ్ చేసేసుకుని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత అందులోకి మనం నానబెట్టుకున్నాం కదా రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఆయిల్లో మగ్గనివ్వాలి ఒక 2-3 మినిట్స్ దాకా. నేను ఇక్కడ వాటర్ని, చికెన్ వాటర్ ఉంది కదా, అది తీసుకుంటున్నానండి. 1కి 1.5 వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే గంట సేపు నానబెట్టాను కాబట్టి 1కి 1.5 సరిపోతుందండి. మీరు నానబెట్టుకోకపోతే కనుక 1కి 2 వేసుకోవాలి. సో ఇక్కడ నేను 1కి 1.5 వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దాకా ఉంచాను. అదిగో చూసారు కదా, ఆ స్టేజ్లో ఉండగా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం చికెన్ ఫ్రై ఉంది కదండి, సో నేను చికెన్ ఫ్రై చేశాను కదండి పక్కన పెట్టుకున్న ఆ చికెన్ ఫ్రైని కూడా ఒక లేయర్ కింద యాడ్ చేస్తున్నాను పైన. అలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లోనే బాగా మగ్గనివ్వాలండి. అలాగే ఉడికిపోయిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మనకి చూసారు కదా రైస్ అనేది ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో ఏంటనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe. Thank you.